నాని.
ఈ సాయంకాలం వేళ మీతో కలిసి ఇలా దేవుని మాటలు పంచుకోవడానికి దేవాది దేవుడిచ్చిన కృపకై మొట్టమొదటిగా దేవాది దేవునికి నేను ఎంతగానో రుణపడి ఉన్నాను. దేవునికి వేల కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. అయితేనా మీరు పెట్టిన ఈ టైటిల్ చాలా బాగుంది. ఏందనేది మీ ప్రశ్న మా జవాబు, దీని గురించి కొంత మాకు వివరణ ఇవ్వగలరా?
అవును నాని, ఆ, నేటి క్రైస్తవ సమాజంలో చాలామందికి చాలా సందేహాలు ఉన్నాయి.
అన్న అన్న
కొంతమంది ఆ, కొంతమంది సందేహాలు నివృత్తి చేసుకుంటున్నారు, కొంతమంది సంతృప్తికరమైన సమాధానాలు లేక, కొంతమంది ఆ, వాళ్ళ సొంత సమాధానాలు ఇవ్వడం వల్ల కొంత గందరగోళం ఏర్పడిందని నేను గమనించాను.
ఓకే, Yes yes.